హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మళ్ళీ చాలా అంటే చాలా డేస్ అయిపోయింది అనమాట వీడియో తీయక. అప్పుడప్పుడు ఏదో షార్ట్ అయితే ఏదో ఒక షార్ట్ అయితే పెడుతున్నాను, మరీ మొత్తానికి వదిలేస్తే బాగుండదని. ఇప్పుడు ఇంకా కొంచెం ఎయిట్ మంత్స్ వచ్చేసినాయి కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే పని చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇట్లా వీడియో ఇట్లా తీయాలంటే అసలు ఓపిక రావట్లేదు. కానీ మళ్ళీ చాలా రోజులు అవుతుంది ఆ మొత్తం వదిలేసిన దాన్ని అవుతాననే ఉద్దేశంతో మళ్ళీ అయితే వీడియో అయితే తీసాను అనమాట. ఈరోజు మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు నా డే రొటీన్ అనేది చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ ఇదైతే సిక్స్కే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ త్రీ ఫోర్ డేస్ నుంచి వెళ్ళి చలి కూడా బాగా పెడుతుంది. అసలు వాటర్లో చేయబెడదామంటే అసలు చేతులన్నీ ఇట్లా ఏమంటారు గుంజుకొస్తున్నాయి అనమాట చలికి. అసలు ఒక త్రీ డేస్ నుంచి ఫుల్ చలి అనేది స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా డిసెంబర్ జనవరి వరకు ఫిబ్రవరి వరకు అయితే ఇంకెలా ఉంటుందో చెప్పలేము. ఇంకా ఈ టైంలో నాకు నెక్స్ట్ మంత్ నాకంటే నార్మల్ కాబట్టి డిసెంబర్లో మేబీ డిసెంబర్ లాస్ట్ వరకు డెలివరీ అయిపోవచ్చు. కానీ అప్పుడు ఇంకా చాలా ఇబ్బంది అనమాట. అసలు ఈ వర్షాకాలమైనా చలికాలమైనా డెలివరీ అయితే నార్మల్ వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చేసి జూన్ నెలలోనే అయిపోయింది అనమాట. మా పాప జూన్ ఫిఫ్త్, మా బాబు జూన్ నైన్టీన్ అనమాట. ఈసారి వచ్చేసి చలికాలం వచ్చింది ఫస్ట్ టైం. ఎలా ఉంటుందో మా పాప ఇప్పుడే కొంచెం నాకు ఇబ్బంది అయిపోయింది. ఈసారి చలి కదా ఎలా ఉంటుందో, ఎంత జాగ్రత్త తీసుకున్నా అసలు ఒక త్రీ డేస్కే అసలు నేను టీ ఇట్లా స్వీట్ కానీ ఏమైతే తినలేదన్నమాట. తినకముందే నాకు ఫుల్ కోల్డ్ అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడు చాలామందికి మా పిల్లలకైతే జలుబు దగ్గులు వస్తున్నాయి అన్నమాట. నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్ అందరి పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు చూస్తున్నా కదా, పాప అందరి పిల్లలకైతే ముక్కైతే కారుతుంది, అంత బీభత్సంగా ఉంది చలి. ఇక పొద్దు పొద్దున్నే నేను లేస్తే నేను పక్కన లేకుండా అయితే మా జున్నుగాడైతే లేసేస్తారనమాట. వాడు నేను పడుకున్నంతసేపు పడుకుంటాడు, నేను లేస్తే వెంటనే లేచేస్తాడు. లేచిన తర్వాత గిన్నెలు అయితే అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం వాయిస్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, చెప్పాను కదా జలుబు అయిందని, కొంచెం అడ్జస్ట్ అయ్యండి. ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఒక చిన్న డబ్బు ఉంటుందన్నమాట. అందులో నేను ప్రతిసారి ఇట్లా అంటే ఇప్పుడు ఊకే వంగడం కరెక్ట్ కాదు కదా అని నేను కడిగి పెడితే మా వాడన్నీ నాకు అందులో వేస్తాడనమాట. నాకు ఈ ప్రెగ్నెన్సీలో నాకు తోడుందైతే మా జున్నుగాడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు ఏదైనా చిన్న పని అయినా ఏదైనా చెప్పగానే చేస్తాడనమాట. అంటే మనం ఊరికే వంగలేము కదా. మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్తుంది, మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్తాడు. ఏదన్నా తేనా అనగానే వెంటనే తెచ్చిస్తాడనమాట. నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు ఈ ప్రెగ్నెన్సీలో మా జున్నయ్య అయితే. ఇప్పుడు కడిగేసాను, కొన్ని గిన్నెలు అయితే పెట్టున్నాను, తర్వాత పెడదులే అని చెప్పేశాను. సరే అని ఒక్కొక్కటి అయితే పెడుతున్నాను అనమాట. తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే మా పాప అయితే ఎప్పటి నుంచో పూరి అని అడుగుతుంది. సరేలే టిఫిన్స్ కూడా ఏం లేవు, ఎలా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం ఒక త్రీ ఫోర్ డేస్లో కాబట్టి ఇక అన్నీ అయితే పప్పులు గిట్లా ఉప్మా రవ్వలు అవన్నీ ఉంటే అవన్నీ చేసేసాను అనమాట. ఇక టిఫిన్కి అయితే ఏం లేదు కదని చపాతి పిండి అంటే గోధుమ పిండి ఉంటుంది కదా, దాంతో ఈరోజు పూరీలు అయితే చేద్దామని ఆలుని అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం జలుబు అయితే అయింది కదా, అందులో కొన్ని వాటర్లో మిరియాలు అండ్ వామ గిట్ల వేసుకొని తాగుతున్నాను అనమాట, అంటే గొంతు సాపు కావడానికి. ఇక పిల్లలకైతే కొంచెం హాట్ వాటర్ ఇస్తాను, లేకుంటే డైరెక్ట్ బ్రష్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ వామ్ అయితే ఇస్తాను అనమాట. మా పిల్లలైతే చక్కగా నమలేస్తారు, వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇక నేను హాట్ వాటర్ అయితే ఒక గ్లాస్ అయితే తాగుతున్నాను. తాగిన తర్వాత ఇక చెప్పాను ఇక పూరి చేద్దామని. నేనైతే సింపుల్గా చేస్తాను. కొంచెం హాట్ వాటర్ తాగిన తర్వాత వాటర్ అయితే మిగిలిపోయాయి కదా, అదే వాటర్తో నేనైతే పూరి పిండిని అయితే కలిపేస్తున్నాను అనమాట. నార్మల్గా ఎప్పుడైనా నార్మల్ వాటర్తోనే కలిపేసేదాన్ని. ఈరోజు అయితే హాట్ వాటర్ ఉన్నాయి కదా, వాటితోనైతే కలిపేస్తున్నాను. చాలా సాఫ్ట్గా వస్తాయి నాకు తెలిసి, ఎందుకంటే హాట్ వాటర్తో బియ్యం పిండి కలిపిన చపాతి పిండి కలిపిన చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఈరోజు అంత మార్నింగ్ లేవడానికి రీజన్ ఏంటంటే నిజంగా పూరి అంటే పూరి చేయాలంటే కొంచెం టైం అనేది ఎక్కువనే పడుతుంది కదా, ఎందుకంటే మరి కర్రీ వండి మళ్ళీ పూరి చేయాలంటే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేనైతే మార్నింగ్ లేచేసాను. లేచిన తర్వాత ఇక పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. అసలు నైటే అనుకున్నా గిన్నెలన్నీ కడిగేసి కడిగేసి పడుకున్నాం అనుకో పొద్దున్న డైరెక్ట్ చేసుకోవచ్చు అని, కానీ నైట్ అయితే కొంచెం ఓపిక లేదనమాట. తినగానే టాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను కదా, కొంచెం ఇక టాబ్లెట్ వేసుకుంటే కొంచెమైనా మత్తులా ఉంటుంది, వెంటనే నిద్రపోతున్నాను అనమాట. అలానే ఈరోజు గిన్నెలు అయితే ఉండిపోయాయి, లేకుంటే రోజు నైటే ఇక ఇంకా చలికి అయితే నాకు తెలిసి నైట్ ఏమన్నా పనులు ఉంటే నైట్ చేసి పెట్టుకోవడమే బెటరు. అంటే గిన్నెలు గిట్ల కడగడం గిట్లుంటే ఇక పొద్దునైతే ఆ చలికైతే మనమైతే చేతులు అయితే వాటర్లో పెట్ట పెట్టలేమన్నమాట. ఇంకొక టూ డేస్ చేసుకుంటే ఇంటికి వెళ్ళాక ఎలాగో అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళే చేస్తారు. నేనైతే ఈ ప్రెగ్నెన్సీలో ఎయిట్ మంత్స్ వరకు అయితే నేనే చేసుకున్నాను అనమాట. అంటే ఇంటికి ఫస్ట్ స్టార్టింగ్లో త్రీ మంత్స్ వరకు అమ్మ వాళ్ళైతే వచ్చి వెళ్ళారు. తర్వాత ఇక వాళ్ళైతే వస్తామన్నారు, కానీ ఇక వాళ్ళు వచ్చినా ఇప్పుడు మా అమ్మ తీసుకెళ్తానికి వస్తా అని చెప్పింది. కానీ ఇప్పుడు నేను అంటే నేను ఇప్పుడు మా పాపనైనా మా బాబునైనా పక్కన కూర్చోబెట్టుకోలేను, మీద కూర్చోబెట్టుకోలేను. మళ్ళీ రెండు బ్యాగులు అయితే ఉంటాయి ఇద్దరు పిల్లలతోని. మళ్ళీ ట్రైన్కి ఫస్ట్ టైం అంటే బస్సులో అయితే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అలా అని ట్రైన్కి అయితే ఇప్పుడు అమ్మ నేనైతే వెళ్ళలేము కాబట్టి వద్దని చెప్పేశాను. ఇక్కడ మా హస్బెండ్ మా తమ్ముడు అయితే ఉన్నారు కదా, వాళ్ళైతే తీసుకెళ్తారని వాళ్ళైతే వద్దని చెప్పేశారు అనమాట. చెప్పిన తర్వాత సరే అమ్మ అయితే రాలేదు. ఇంకా ఇంకొక పెద్ద డౌట్ వచ్చేసి ఏంటంటే ఈ ఎయిట్ మంత్స్లో డెలివరీ ఆ ఎయిట్ మంత్స్లో జర్నీ చేయకూడదు అని అంటున్నారు చాలామంది అంటారు. కానీ మనకు తప్పదు అన్న పరిస్థితిలో చేసే తప్పేం లేదు, అంతా దేవునిపై భారం వేసి. ఎందుకంటే ఇక ఇంకా చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది.
అంటే సరేలే అంటే లే నిలబడి వంట చేయడం, గిన్నెలు కడగడం అది ఓకే, కానీ ఏమైనా చిన్న చిన్న వస్తువులు పడ్డప్పుడు ప్రతిసారి వంగడం, ఆ బట్టలు పిండడం లాంటివి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా ఎయిట్ మంత్స్ కూడా ఇంకా ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ డేస్ అయితే ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయ్యి నైన్ మంత్స్ కూడా పడతాయి కదా, ఎందుకులే రిస్క్ అన్నట్టు ఇక నేనైతే వెళ్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా నాకు తెలిసి ఒక త్రీ డేస్ ఉంటాను అనమాట. త్రీ డేస్ తర్వాత ఇక వెళ్ళిపోతాను. ఈ రోజు నుంచి కొంచెం కొంచెం ఇక ఇల్లంతా సర్దుకోవాలి. మళ్ళీ ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది రావడానికి. కాబట్టి రోజుకు ఒక ఈ త్రీ డేస్లో ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని అన్నీ సర్దుకోవాలన్నమాట ఇంక ఇంటికి వెళ్ళడానికి. అంటే మీకు తెలిసిన వాళ్ళు మీకు తెలిస్తే కామెంట్ చేయండి, వెళ్ళొచ్చో వెళ్ళరాదో. అప్పుడైతే మా పాపప్పుడు సెవెంత్ మంత్లోకి అయితే ఇంటికైతే వెళ్ళేసారనమాట. తర్వాత బాబు అప్పుడు మేము జడ్చర్ల మహబూబ్ నగర్లో ఉండేది. అప్పుడైతే మేము వేరే రూమ్కు అంటే అక్కడ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి షిఫ్ట్ కావాల్సి వచ్చింది. అంటే నేను కొత్త రూమ్కు రాకుండా ఓన్లీ మా హస్బెండ్ వచ్చేసి అయితే సామాన్ అంతా షిఫ్ట్ చేసి నెక్స్ట్ డే మళ్ళీ నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. అప్పుడు కూడా నేను మా బాబు అప్పుడు ఎయిట్ మంత్స్లోనే వెళ్ళిపోయాను. కానీ థర్డ్ ప్రెగ్నెన్సీ కదా, చాలామంది అంటే ఇంటికాడ అమ్మ వాళ్ళైనా రావద్దు రావద్దు అని కొందరైతే అన్నారు. ఇక నాకు అదే కొంచెం డౌట్ ఉండి మా నాన్నకైతే ఫోన్ చేసి మాకు తెలిసిన ఒక అయ్యగారు అంటే ఆయన ఉంటాడనమాట, అతనికి ఫోన్ చేసి ఇలా మరి రావచ్చా ఎయిట్ మంత్స్లో థర్డ్ ప్రెగ్నెన్సీ అంటే, ఆయన అన్నట్టుగా సెవెన్ మంత్స్ తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చమ్మా, నో ప్రాబ్లం, ఏం కాదు అని చెప్పేశారు అనమాట. ఎందుకంటే మనకు అంటే అన్ని రోజులు అన్ని అంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. మళ్ళీ ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయ్యి నైన్ పడుతుందంటే నార్మల్ వాళ్ళకైతే కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉంటుంది, ఎప్ నైన్ పడ్డాక ఎప్పుడు పెయిన్స్ అన్నవి స్టార్ట్ అవుతాయో అని. అదే సిజేరియన్ అనుకో మనకు పర్టికులర్గా ఈ టైం అని ఉంటుంది, ఆ టైంకి మనం ఆ టైం మనం ప్రిపేర్ అయ్యి ఉంటాం. ఈ నార్మల్ అయితే అలా ప్రిపేర్ కాలేం కదా, ఎందుకంటే కొంచెం నైన్ పడితే టెన్షన్ ఉండుదనమాట ఎప్పుడు మనకు పెయిన్స్ వస్తాయని. ఇక్కడైతే పూరి అయితే అయిపోయింది. ఇక పిల్లలకైతే ఇచ్చేసాను. ఫస్ట్ టైం అంటే చాలా రోజుల తర్వాత పూరి కర్రీ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక పిల్లలు తిన్న తర్వాత నేను స్కూల్కి పంపించి నేను టైంపాస్ బిగ్ బాస్ చూసుకుంటూ నేనైతే తినేసాను అనమాట. చెప్పాను కదా, ఇది వచ్చేసి అసలు నాకు గోల్డ్ కంటే నాకు ఇలాంటి రోల్డ్ గోల్డ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎన్ని డబ్బాలు ఉన్నాయంటే నాకు అక్కడ మూడు నాలుగు డబ్బాలు ఉండిపోయినాయి, అలా అన్నీ పనికిరాని ఉంటాయి అన్నమాట. సరేలే ఈ డబ్బాలన్నీ ఇలా ఖాళీగా ఉన్నాయి, అంతా క్లీన్ చేద్దాం ఒకసారి, మళ్ళీ వచ్చేసరికి టైం పడుతుంది కదా, అంతా అన్ని డబ్బాలన్నీ ఫుల్గా నిండిపోయాయి. ఒక్కొక్కటి చిన్నగా క్లీన్ చేద్దాం అన్నట్టు ఇక డబ్బాలన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత నాకైతే కొన్ని అయితే కనిపించాయి అన్నమాట. అంటే ఇంటికి తీసుకెళ్ళే వరకు అయితే కొన్ని ఒక చిన్న డబ్బా అయితే పెట్టేసుకున్నాను. ఎందుకని ఇప్పుడు ఆ పెద్ద పెద్ద జ్యువెలరీ అవన్నీ అంటే పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద కమ్మలు లాంటివి అయితే ఏం పెట్టేసుకోము కదా, ఎలాగో డెలివరీ అయి ఉంటాం కాబట్టి. ఇక అంటే పాపకు సంబంధించిన కొన్ని రబ్బర్ బ్యాండ్స్, టిక్లీలు, క్లిప్పులు అవే పెట్టుకున్నాను, ఇంకేం పెట్టుకోలేదనమాట. ఇక మిగతా వాటి అన్నీ అంటే అన్నీ ఖరాబ్ అయిపోయినాయి అయితే వేరే పడేసాను చాలా వరకు. మిగతా వాటిని ఒక రెండు డబ్బాలలో పెట్టేసుకొని నాకు కావాల్సిన అయితే ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళ దగ్గర గోల్డ్కు బాక్సెస్ ఉంటాయో లేవో తెలియదు, కానీ ఇలాంటి రోల్డ్ గోల్డ్కి అయితే చాలా బాక్సులు అయితే మెయింటైన్ చేశారు. నేనైతే ఎప్పటి నుంచో అసలు టెన్త్ నుంచి అనుకుంటా, నాకు ఇక్కడ మ్యాక్సిమం త్రీ ఫోర్ డబ్బాలు అయితే ఉంటాయి. అలా చాలా వరకు పనికొచ్చేటివి ఉంటాయి, పనికిరాని ఉంటాయి. కానీ నేను ఏదైనా సరే పడేయను అనమాట, అలానే దాచుకున్నాను. కానీ ఈరోజు నాకు ఎందుకో డబ్బులను చూడగానే కొంచెం చిరాకుగా అనిపించింది. చాలా గాజులు కూడా చేతులు కొంచెం లావ్ అయిపోయాయి అన్నమాట. అంటే మనం ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొంచెం లావ్ అవుతాం కదా, గాజులు కూడా పట్టట్లేవు. వీటన్నిటిని ఒక మళ్ళీ వచ్చే వరకు కొంచెం సేఫ్టీగా ఉండాలని ఒక డబ్బులు అయితే పెట్టేసుకుని నాకు కావాల్సిన డబ్బులు అయితే ఈ ఎల్లో కలర్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. కొన్ని సామాన్లు మాత్రమే, ఇక మిగతా అన్నీ ఇవన్నీ అప్పుడు ఒకసారి మా పాపకైతే మీషోలో బుక్ చేశాను అనమాట. ఎప్పుడన్నా స్కూల్ ఏదైనా అకేషన్కి ఇట్లా ట్రె ట్రెడిషనల్గా రెడీ అవ్వన్నప్పుడు వేద్దామని. వాటి అన్నిటిని అయితే ఇప్పుడు ఇంటికాడైతే ఇవి పెట్టుకోవాలని తిరగలేము, సరేలే అన్నట్టు వీటన్నిటి ఒక బాక్సులు మంచిగా పెట్టేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాం అనుకో, మనం తర్వాత వచ్చినా కూడా మనకి ఈజీ అవుతుంది. ఇలాంటి చెత్త అంటే పగిలిన కొన్ని ఉంటే మనకి ఇబ్బంది అవుతుందని మంచి మంచి వారికి అయితే నేనైతే బాక్సులు అయితే పెట్టేశాను. నాకు నిజంగా చెప్పాలంటే ఇంత పెద్ద పెద్ద అయితే అస్సలు నచ్చవు. ఇలాంటి వైట్ ఉన్నాయి కదా, ఇలాంటి సింపుల్ చైన్ అయితే నా కొరకు అయితే ఒక్కటి నా కొరకు తీసుకున్నాను, ఇక మిగతా అన్నీ పాప కొరకే తీసుకున్నాను. అసలు ఇవి అన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. అసలు నేను పడేయను, అవి ఖరాబ్ అయినా పెట్టినా పెట్టుకోకుండా అలానే నాతోనే ఉంచుకుంటున్నాను అనమాట. ఇవన్నీ అసలు చాలా రోజులు అవుతుంది తీసుకొని. వీటన్నిటిని మంచి బాక్స్లో పెట్టేసుకొని ఎంత చెత్త వెళ్ళిందంటే చూడండి, ఒక రెండు కవర్లు నిండిపోవచ్చు. మ్యాక్సిమం ఒక మూడు బాక్సులు, మూడు బాక్సుల నుంచి ఒక బాక్స్ అయితే చేశాను. ఒక బాక్స్ నేను తీసుకుపోవడానికి, ఇంకొక బాక్స్ అయితే ఇక మంచి మంచి అన్నీ పెట్టడానికి, మిగతా అన్నీ పడేసాను అనమాట. ఇలా సింపుల్గా ఈరోజు నా డే అయితే సరిపోయింది. ఇంకా వస్తాను వస్తుంటే వీడియో అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. అంటే విలేజ్కి వెళ్ళిన తర్వాత నా ప్రెగ్నెన్సీ, డెలివరీ వ్లాగ్స్ అన్నీ చాలా బాగుంటాయి. అవన్నీ అయితే వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఇక్కడంటే పిల్లలు ఉంటారు, అంటే స్కూల్కి పంపాలి, అంటే నేనే పని చేసుకోవాలి కాబట్టి నేనైతే ఎక్కువ వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఇంటికాడైతే అమ్మ వాళ్ళు ఉంటారు కదా, అక్కడైతే తీద్దామని అయితే అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే కంటిన్యూగా వీడియోస్ పెడితే ఎవరికైనా రీచ్ అనేది వస్తుంది. కానీ ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, అలానే పెట్టట్లేను. చూడండి ఇప్పుడు రెండు బాక్సులు అయితే అయిపోయి ఇంకొక బాక్స్ కూడా ఉండిపోయింది, నాకు ఇదైతే కనపడలేదు, మళ్ళీ లాస్ట్లో చూసరికి కనపడ్డది. ఇదంతా నా ఊడిపోయిన జుట్టు అన్నమాట. ఇందులో సగం గాజులు ఉంటాయి, అవన్నీ ఎప్పుడెప్పుడో గాజులు. ఇవి వచ్చేసి మట్టి గాజులు అంటారు చూడు, ఇవైతే ఈ గోటు నాకైతే పట్టట్లేవు అనమాట, కానీ అలా పెట్టేశాను. ఈ మట్టి గాజులు మొన్న వరలక్ష్మి వ్రతానికి వాయనానికి అయితే తీసుకున్నాను అనమాట. వాటిని కూడా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ అన్నీ పగిలిపోతాయి కదా, మనకు వాయనంగా ఇచ్చిన గాజులు మనమే వేసుకోవాలని. ఇక మిగతా వాటిని అన్నీ వేరొక డబ్బాలు అయితే పెట్టేసుకొని ఇల్లంతా క్లీన్. నాకు ఈ నా సామాన్ జరగడానికి నాకైతే వన్ అవర్ టైం పట్టిందనమాట. అంత చెత్త వెళ్ళింది. ఇవన్నీ వెళ్ళిన తర్వాత మంచి బాక్స్లో పెట్టేసుకుంటే ఇక్కడ చెత్త చెత్త ఉంటే మా జున్ను అయితే నాకు చెప్పాను కదా ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తారని. ఇవన్నీ ఒక కవర్లో వేసేనానంటే వాడైతే కవర్లో అయితే వేసేస్తున్నాడు అనమాట. నాకు ప్రతి పనిలో మా జున్ను అయితే నాకు సాయం అయితే చేస్తాడు. ఇదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తెలుసు కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.